మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు vallabhaneni vamsiని జైలుకి వెళ్ళి పరామర్శించడం జరిగింది. కూలీ కోసం కూనీలు చేసినటువంటి కూనీలు చేయించినటువంటి చరిత్ర కలిగినటువంటి వంశీని హంతకుల ముఠా నాయకుడు వెళ్ళి కలిసిన విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి అతన్ని కలవడం. ఒక దుర్మార్గుణ్ణి దుర్మార్గుల అధినేత పరామర్శించినట్లుంది. అసలు వంశీ అనే వ్యక్తి ఏ తప్పు చేయలేదు, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, పోలీసులు మీ తల మీద ఉన్న సింహాలకి టోపీలకి సెల్యూట్ కొట్టాలి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కాదు అని చెప్పేసి ఈరోజు ఒక చిలక పలుకులు పలుకుతున్నటువంటి హంతక ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, vallabhaneni vamsi ఏం చేయలేదు, చెయ్యని నేరానికి తెలుగుదేశం ప్రభుత్వం కక్ష సాధింపుతో కమ్మ సామాజిక వర్గంలో రాజకీయంగా ఎదుగుతున్నాడు కాబట్టి చంద్రబాబు గారు, లోకేష్ గారు అణచివేస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి యొక్క నేర చరిత్ర ఆలోచన విధానానికి నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. vallabhaneni vamsi అనే వ్యక్తి గన్నవరం నియోజకవర్గంలో చెయ్యనటువంటి దుర్మార్గాలు లేవు. సత్యవర్ధన్ అనే ఒక దళితుడు పార్టీ ఆఫీసులో, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసేటువంటి వ్యక్తి పార్టీ ఆఫీసును తగలబెట్టిన కేసు ఆఫీసులో పనిచేసిన వ్యక్తిగా కంప్లైంట్ ఇస్తే అతన్ని కిడ్నాప్ చేసి దాడి చేసి ఒక రకంగా హత్య చేస్తే కేసే ఉండదు కదా అనే ఆలోచన చేసినటువంటి దుర్మార్గుణ్ణి అసలు ఏ తప్పు చేయలేదు, జడ్జి ముందర వాంగ్మూల్యం ఇచ్చాడు. వాంగ్మూల్యం ఏ రకంగా ఇప్పించారు? ఏ రకంగా సత్యవర్ధన్ అనే దళిత యువకుడు జడ్జి ముందర వాంగ్మూల్యం ఇవ్వాల్సి వచ్చింది? దాన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి విస్మరిస్తా ఉన్నాడు? హవాలా డబ్బుల్ని వైఎస్ఆర్సీపీ నాయకులు అవినీతి అక్రమ సంపాదనని దేశం దాటించడంలో సిద్ధహస్తుడైనటువంటి వంశీ ఏం చెయ్యలేదని చెప్పేసి, అమాయకుడని చెప్పేసి మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏదైతే ఉందో, సామాజిక వర్గం ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎక్కడున్నారు ఈరోజు? ఎక్కడున్నారు? జగన్మోహన్ రెడ్డిని నమ్మి పనిచేస్తే, రాజశేఖర రెడ్డి గారిని నమ్మి పనిచేస్తే ఐఏఎస్లు ఐపీఎస్లు జైలుకు పోక తప్పదని గతంలో నిరూపణ అయింది, రేపు నిరూపణ అవుతుంది. ఇలాంటి దుర్మార్గాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వంశీని పరామర్శించడం, జైలుకి వెళ్ళడం, హత్య చేసిన హంతకుడికి, దోపిడీ చేసిన దోపిడీదారుడికి, చేయించిన హంతక ముఠా నాయకుడు, దోపిడీదారుల యొక్క ముఠా నాయకుడు పరామర్శించిన దాని కింద తీసుకుంటాం తప్ప నువ్వేదో నాయకుడిగా, ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష ప్రతిపక్ష నేత అవకాశం లేదు కానీ ప్రత్యర్థి పార్టీ నాయకుడిగా కూడా చూడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డికి నిజంగా నీ పార్టీ కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉంటే, నువ్వు వీటిని కక్ష సాధింపు చర్యలని నువ్వు భావిస్తే రా అసెంబ్లీకి చర్చిద్దాం. ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ జరుగుతుంది, రా చర్చిద్దాం. ఇది ప్రజాస్వామ్య పాలన అని మేము నిరూపిస్తాం. కక్ష సాధింపు చర్యలను నువ్వు నిరూపించగలవా? బయట సాక్షిని పెట్టుకొని అడ్డదిడ్డంగా మాట్లాడడం కాదు. నువ్వు నిజంగా ప్రజాప్రతినిధి అయితే, నీకు నిజంగా నీ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉంటే రా అసెంబ్లీకి. కక్ష సాధింపు చర్య అని నువ్వు అంటున్నావు కదా, దాని మీద చర్చించే దమ్ము నీకుందా? నీ మీడియాని పిలుచుకొని నీ నాయకుల్ని కార్యకర్తల్ని ముందు పెట్టుకొని మాట్లాడడం కాదు. ఇది కక్ష సాధింపు చర్య ప్రభుత్వం అని అంటున్నావు కదా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు నీకు దమ్ముంటే. మేము నిరూపిస్తాం వంశీ యొక్క అవినీతి దుర్మార్గపు చర్యల్ని అసెంబ్లీ వేదికగా మేము బహిర్గతం చేస్తాం. నీకు దమ్ముంటే వచ్చి మాట్లాడు అసెంబ్లీకి వచ్చి.
ములాఖత్.